Ongole నగరంలో కేంద్ర సహాయ ఉక్కు మరియు భారీ పరిశ్రమల శాఖ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ శుక్రవారం పర్యటించారు. ఈ సందర్భంగా ఆర్టీఓ లక్ష్మీ ప్రసన్న మరియు బీజేపీ నాయకులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. అనంతరం పలువురు బీజేపీ నాయకులు మంత్రిని సత్కరించారు. అనంతరం prakasham జిల్లా బీజేపీ జిల్లా అధ్యక్షుని సేగ్గం శ్రీనివాసరావు ప్రమాణ స్వీకార కార్యక్రమంలో కేంద్ర మంత్రి పాల్గొన్నారు. జిల్లా వ్యాప్తంగా ఉన్న బీజేపీ నాయకులు అధిక సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. prakasham జిల్లాలో భారతీయ జనతా పార్టీని బలోపేతం చేసేందుకు నూతన కార్యవర్గం కృషి చేస్తుందని తెలిపారు.
రాష్ట్ర కార్యవర్గానికి, మా బీజేపీ కుటుంబ సభ్యులందరికీ కూడా అభినందన. పదవి స్వీకారము వెనుక ఆ దాని వెనుక ఉన్న ప్రతి ఒక్క బీజేపీ కార్యకర్తలు వాళ్ళ అభిలాష, వాళ్ళ వాళ్ళు వేసుకున్న ఒక పునాదులు, కేంద్ర కార్యవర్గాన్ని పరంపరలో మనం ముందుకు వెళ్తున్న జీవితము దేశానికి ఇవ్వు, దేశభక్తికి ఇవ్వు అని చెప్పి అలాంటి పని మొత్తము దేశం కోసం, దేశభక్తి కోసము ఆయన పాటుపడుతూ ఉన్న వాళ్ళని ఈ స్టేజ్ మీద మనం చూస్తున్నాం. ముందుకు వెళ్ళాలన్నా కుటుంబ పరంగా, వ్యక్తిపరంగా స్థితిలోనైనా నిలబెట్టగలిగిన స్థాయి కాలానికే ఉంది. అలాంటి కాలం ఇవ్వగలిగిన వాళ్ళు మన బీజేపీలో అంటూ ఉంటాం. జనరల్గా ఒక అదృష్టం అనేది జనరల్గా మనలో ఉన్న
ఈ ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాను.
వెనకేసుకోండి.
కృష్ణారాజు గారు, మీ పెళ్ళి ఎప్పుడు? ఇరవై మూడా? ఇరవై మూడా? పెళ్ళి శివారెడ్డి గారు ఇస్తా, ఇది అయిపోయింది ఇస్తారు, ఇది అయిపోయింది, ఇస్తా. అది కాదు. అది అవనే ఉంది. ఎప్పుడు బొకే ఎవరు?
ఈ రోజున భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా సంస్థాగతమైనటువంటి ఎన్నికల్ని జరుపుకుంటాం. దేశంలోనే అతిపెద్ద రాజకీయ పార్టీ భారతీయ జనతా పార్టీ. దేశంలోనే అత్యధిక సభ్యత్వం కలిగినటువంటి రాజకీయ పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈ రోజున ప్రపంచంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఆధారంగా పనిచేస్తుంది. ఆ విధంగా సంస్థాగత నిర్మాణం చేసుకుని కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు కూడా పనిచేసేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇలా ఆంధ్రప్రదేశ్లో కూడా అన్ని బూత్ కమిటీలను ఏర్పాటు చేసుకుని మండల కమిటీలను పూర్తి చేసుకుని జిల్లా ఎన్నికలను కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈ జిల్లాకు సేగ్గం శ్రీనివాస గారు మిత్రులు పూర్వ ప్రధాన కార్యదర్శి ఉన్నారు. ఆయన జిల్లా అధ్యక్షుడిగా ఎన్నిక కావడం జరిగింది. రాబోయేటువంటి రోజుల్లో మూడు సంవత్సరాల కాలం శ్రీనివాస్ గారి నాయకత్వంలో ఈ జిల్లాలో పార్టీ పనిచేస్తుందనేటువంటి విషయాన్ని సందర్భంగా చెబుతూ, మండలాల్లో అధ్యక్షులు ఎవరున్నారో వారందరి సహకారంతో ఈ జిల్లాలో భారతీయ జనతా పార్టీ ఒక బలీయమైనటువంటి శక్తిగా రాబోయేటువంటి రోజుల్లో తయారు చేస్తారు అనేటువంటి ఒక ఆశాభావాన్ని వ్యక్తం చేస్తాం. ఒక భారతీయ జనతా పార్టీలో మాత్రమే ఒక సామాన్య కార్యకర్తకు దేశ ప్రధాని అయ్యేటువంటి వరకు ఒక అవకాశం ఉంటుంది అనేటువంటి సంగతి సందర్భంగా మనందరూ కూడా గమనించాలి.
ఇవాళ ఉన్నటువంటి ప్రధాని కానీ, గతంలో ఉన్నటువంటి ప్రధాని కానీ వాజ్పేయి గారు కులంతో నిమిత్తం లేకుండా, రాజకీయ వారసత్వంతో నిమిత్తం లేకుండా, డబ్బుతో నిమిత్తం లేకుండా ఎవరైతే కార్యకర్తలు పార్టీ కోసం నిరంతరం కష్టపడి శ్రమ కూర్చి పనిచేస్తారో వారు దేశ ప్రధాని అయ్యేటువంటి అవకాశం, లేకపోతే ఒక అఖిల భారత స్థాయి అధ్యక్షుడు అయ్యేటువంటి అవకాశం కూడా భారతీయ జనతా పార్టీలో ఉంటుందనేటువంటి విషయాన్ని అందరూ గ్రహించాలి దయచేసి. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి మండల అధ్యక్షులు అడుగుతున్నారు, నూతనంగా ఎన్నికైనటువంటి మండల అధ్యక్షులు మీ మండలాల్లో కార్యకర్తల పనిచేసి రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీని ఒక బలమైనటువంటి శక్తిగా ఈ జిల్లాలో తీర్చిదిద్దుతారనేటువంటి ఒక ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాను. మీరు పనిచేసేటువంటి క్రమంలో పార్టీ అభివృద్ధి కోసం రాష్ట్ర పార్టీ సహకారం ఎప్పుడూ ఉంటుంది. రాష్ట్ర అధ్యక్షులు కానీ, అలాగే సంస్థాగత ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి మల్లికార్జున గారు కానీ, అదేవిధంగా కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి నేను కూడా ఎల్లప్పుడూ కూడా ఈ జిల్లా భారతీయ జనతా పార్టీకి నా సహకారం ఎప్పుడూ ఉంటుందనేటువంటి ఆలోచన మేము ముందుంచుతూ ఉన్నా. ఇందాక చెప్పేవారు సామాన్య కార్యకర్త దేశ ప్రధాని కాగలడు భారతీయ జనతా పార్టీలోని. అదేవిధంగా నేను కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి నేను ఒక అత్యంత సామాన్య కార్యకర్తని భారతీయ జనతా పార్టీలో పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో భారతీయ జనతా పార్టీలో చేరి కార్యకర్తగా పని ప్రారంభించి ప్రజల యొక్క సూచనలతో రాష్ట్ర పార్టీ ఏమి ఆదేశిస్తే ఆ కార్యక్రమాన్ని నిరంతరం కూడా చేస్తూ ఈ విధంగా శ్రీనివాస్ గారు గారు జిల్లా అధ్యక్షుడిగా ఉంటే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకి తొమ్మిది సంవత్సరాల పాటు అధ్యక్షుడిగా పనిచేశారు. ఆ తర్వాత రాష్ట్ర కార్యదర్శిగా, అంతకుముందు అనేక పదవులు భారతీయ జనతా పార్టీలో పనిచేస్తే అనేక మంది భారతీయ జనతా పార్టీలో ఎందుకు ఇంత కష్టపడి పనిచేస్తున్నారు, మీకు రాజకీయపరమైనటువంటి అవకాశాలు ఏముంటాయి, మీకు భవిష్యత్తు ఏంటుంది అనేటువంటి అనేక మంది ఇతర పార్టీలో ఉన్నటువంటి నాయకులు కార్యకర్తలు హేళన చేస్తే రెండు వేల ఇరవై నాలుగులో భూపతిరాజు శ్రీనివాసరావు అనేటువంటి ఒక సామాన్య కార్యకర్తను భారతీయ జనతా పార్టీ కేంద్ర మంత్రిని చేసింది అనేటువంటి విషయాన్ని ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలందరూ కూడా. ఇది ఒక ఉదాహరణగా మాత్రమే చెప్తా ఉన్నాను. అందుకే రాష్ట్రంలో దేవాదాయ శాఖ మంత్రిగా నా మిత్రులు మా జిల్లాకు చెందినటువంటి వ్యక్తి పైడికొండల మాణిక్యాలరావు. ఈ విధంగా పనిచేసేటువంటి కార్యకర్తలకు భారతీయ జనతా పార్టీలో ఎప్పుడు అవకాశాలు ఉంటాయి కాబట్టి ఆ విధంగా ఆ కార్యకర్తలందరూ రాబోయే రోజుల్లో పనిచేయాలని సందర్భంగా కోరుకుంటూ ఉన్నాను. నేను కొద్దిసేపు.